హలో అందరికి. సో చూస్తున్నారు కదా, మంగళగిరి పట్టు శారీస్ మనకి ఇప్పటి వరకు టూ వీడియోస్ అయితే రిలీజ్ చేసినండి. ఇప్పుడు మనకు ఒకటి ఏంటంటే మంగళగిరి పట్టు ఆల్ ఓవర్ శారీ వచ్చి కంచి బార్డర్, ఇంకొకటి మనకి ఏంటంటే checks, small small checks. So ఈ విధంగా ఏంటంటే మంగళగిరి పట్టులో మనకి ఏదైతే కంచి పట్టులో మనకి ఏంటంటే చెక్స్ లో మనకి జకార్డ్ వీవింగ్ లో తీసుకొచ్చినాం కదా, సో అదే విధంగా మంగళగిరి పట్టులో తీసుకొచ్చినండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. మనకి ఏంటంటే పికాక్ డబుల్ బార్డర్ లో వచ్చేసింది. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చినాయి. సీరియస్లీ మంగళగిరి పట్టు శారీస్ ఎప్పుడు వీడియో తీసినా super hit and super sale అయిపోయినాయి. సో అదే విధంగా ఇవి కూడా అదే విధంగా సేల్ అవుతాయని కోరుకుంటున్నా. సో చాలా బ్యూటిఫుల్ గా వచ్చినాయి కాబట్టి తప్పకుండా సోల్డ్ అవుట్ అయిపోతాయి. సో చూడండి, ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ చూడండి, సూపర్ గా ఉన్నాయండి. దేనికి దానికి యూనిక్ డిజైనర్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయి. సో చూడండి, మనకి కలర్ కూడా చూడండి. ప్రతి ఒక్క శారీ మీకు చూపిస్తున్నా కాబట్టి మీరు క్లియర్ గా చూడండి. ఏ శారీ కావాలనుకున్నా ఇమీడియట్ గా బుక్ చేసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా వచ్చినాయి ఈ సారీ అయితే. మనకి ఏంటంటే ఈసారి క్వాంటిటీలో వైజ్, కలర్లు వైజ్ కూడా చాలా కలర్స్ వచ్చేసినాయి అనమాట. ప్రతి ఒక్కటి చూపిస్తున్నాం మీ అందరు కూడా ప్రతి ఒక్క వీడియోలో. అండ్ మన స్టోర్ కి అయితే తప్పకుండా విజిట్ అవ్వండి. పెళ్లి పట్టు చీరలు కావచ్చు, మనకి పెట్టుబడుల చీరలు కావచ్చు, ఏ ఫంక్షన్ కైనా మన దగ్గర అన్ని శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. చూడండి, శారీ మొత్తం కూడా సింపుల్ లైన్ కాకుండా జకాట్ లో వచ్చిందండి. మనకేంటంటే జకాట్ లో మగ్గం మీద మనం జకాట్ లో బుట్టాస్ తీసుకొచ్చినాం. కొత్త కొత్త యూనిక్ స్టైల్స్ లో వచ్చినాయండి. అసలు పోయినసారి ఈ శారీస్ అయితే ఒక 7 8 శారీస్ వచ్చినాయి, కానీ ఆ 8 శారీస్ కూడా ఇమీడియట్ గా సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. మనకి రీటైల్ లో కొన్ని పోయినాయి, ఆన్లైన్ లో కొన్ని సేల్ అయిపోయినాయి అనమాట. సో మళ్ళీ తెప్పించేసిన మొత్తం కూడా వచ్చేసినాము వీవింగ్ లో మొత్తం మనకి. ఇక చూడండి ఎంత బ్యూటిఫుల్ గా మనకి ప్రతి ఒక్కటి డిఫరెంట్ లైన్స్ అండి మనకి. వావ్, బిగ్ చెక్స్ లో మరొక బ్యూటిఫుల్ పేస్టల్ కలర్ అండి. చాలా చాలా బాగా వచ్చినాయి కలర్స్ కూడా. అసలు మన దగ్గర కలెక్షన్ చూడండి ఎంత మంచిగా ఉంటుందో, యూనిక్ డిజైనర్స్ లో డిఫరెంట్ కాంబినేషన్ తోని. మళ్ళీ ప్రైస్ ఏం ప్రైస్, మనకి మార్కెట్ లో 4200 ఉంటే మన దగ్గర డైరెక్ట్ వీవర్ ప్రైస్ లో 2500 రూపాయలు మాత్రమే ఈ శారీస్ అన్ని కూడా. చూడండి, 2500 కి మంగళగిరి పట్టు సారీ ఎవరండి ఇస్తున్నది? చూడండి ఎంత బ్యూటిఫుల్ క్వాలిటీ. క్వాలిటీ వైజ్ నేను చెప్పడమే కాదండి, మీరు ఒకసారి మన పర్ణిక ఇన్స్టాగ్రామ్ లో రివ్యూస్ చూడండి. కస్టమర్ ఇస్తున్న రివ్యూస్ ఒక్కొక్కరు 4, 5, 6 ఆ విధంగా క్వాంటిటీలో తీసుకుంటున్నారండి. ఎవరైనా ఏంది ఇది పెట్టుబడులకు కావచ్చు, నార్మల్ గా ఇంట్లో తన ఓన్ పర్పస్ పర్సనల్ కూడా యూజ్ చేసుకుంటుంది కూడా. ఎందుకంటే చాలా చాలా బాగుంటాయండి ఇవన్నిటికి కూడా. ఏంటంటే మనం మంచి సూటబుల్ అయ్యే కలంకారీ కావచ్చు, ఇక్కత్ కావచ్చు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాటర్న్స్ కూడా మనం పేరప్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి చాలా బాగుంది మనకి చెక్స్ లో. సో చూసినారు కదా, చెక్స్ అండ్ స్ట్రైప్స్ లో 2 టైప్స్ ఆఫ్ శారీస్ అయితే చూపించిన మంగళగిరి పట్టు శారీస్ లో. సో ఇప్పటి వరకు చూసిన మీకు శారీస్ లో మీకు ఏ శారీ కావాలి అనుకున్నా ఇమీడియట్ గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. Stay tune Parnika collections.